Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే చీపురు పట్టుకుని తయారయ్యానంటే మీకు మ్యాటర్ అర్థమైపోయింది కదండి. నో మేడ్, మా మేడ్ రావట్లేదు. ఆల్మోస్ట్ 3 డేస్ నుంచి రావట్లేదు అనమాట. ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారు అంటే చాలు వాళ్ళకి ఎలా అర్థమైపోద్దో తెలియదు, కానీ కరెక్ట్గా ఆ టైంలోనే ఏవో ఒక పనులు ఉంటాయి వాళ్ళకి. అంటే తను ముందే చెప్పిందిలేండి, కానీ అదే టైంలో మమ్మీ రావడం, మేము తిరగడం, ఇట్లా ఇదంతా హడావిడి హడావిడిగా అవుతుందన్నమాట. దానికి తోడు ఇంట్లో మేడ్ ఉందనుకోండి, వచ్చి తన పాటికి తను అన్నీ క్లీన్ చేసేసుకొని తుడిచేసి వెళ్ళిపోద్ది కదా. సో అది కొంచెం ఈజీగా అయిపోయినట్టుగా ఉంటుంది. లేదు అనేసరికి చాలా పనులు ఉంటాయి కదా. అండ్ ఇల్లు తుడవకుండా బయటికి వెళ్ళలేము పని మీద వెళ్ళేటప్పుడు అలాగా. అండ్ ఇంట్లో కిచెన్లో సామాన్లు కానీ ఇలాగా చాలా పనులు ఉంటాయి. కాకపోతే కొంతలో కొంత బెటర్ ఏంటంటే ముందే చెప్పి వెళ్ళిందమ్మా, నేను 3-4 డేస్ రాను, ఇలా ఊరు వెళ్తున్నాను, పెళ్ళిళ్ళు ఉన్నాయి అలా నేను ముందే చెప్పింది. సో ముందే చెప్పింది కాబట్టి నేను కూడా కాస్త ప్రిపేర్డ్గా ఉన్నా. ఒక్కొక్కసారి ఏమో ఏం చెప్పా పెట్టకుండా టప ఇలా మానేస్తారు అంతే, అప్పుడు మాత్రం భలే కోపం వస్తుంది. బట్ ఇప్పుడు మాత్రం చెప్పెళ్ళిందిలేండి. అందుకని నేను కూడా అప్పుడు కొంచెం క్లీన్ చేసుకుంటూ అప్పుడప్పుడు తుడుచుకుంటూ అలాగా ఉన్నాను. రోజు చేసినా సరే ఇంట్లో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి, ఎంత దుమ్ము వస్తూ ఉంటుందో అసలు ఎక్కడి నుంచి వస్తుందో కూడా అర్థం కాదనమాట. అండ్ దానికి తోడు పిల్లలకు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్, ప్రిపరేషన్ హాలిడేస్, ఇంట్లో ఉండడం, ఇలా చాలా రకాల రీజన్స్ వల్ల చెత్త చెత్తగానే ఉంటుంది ఇల్లు ఆల్మోస్ట్. అండ్ మేము కూడా బాగా తిరుగుతూ ఉన్నాం. ఇంకా అమ్మ వచ్చిందంటే ఆల్మోస్ట్ తిరుగుతూనే ఉంటామన్నమాట. సో తిరుగుతూ ఉండడం వల్ల ఇల్లంతా ఇంకా దాని హాలత్ ఎలా ఉన్నా సరే వదిలేస్తున్నాను అలాగా. జస్ట్ పై పైన మాత్రం ఒకసారి తుడిచేసి ఎక్కడ కొద్దిగా వీలైనంత మటుకు సర్దేసి వెళ్ళిపోతున్నాం అనమాట. పొద్దున్న వెళ్ళడం, రాత్రికి రావడం, ఇవే జరుగుతుంది రోజు. ఇంకా మామూలుగానే రోజులు ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోతున్నాయి అంటే ఇంకా అమ్మ వచ్చినప్పుడైతే మరీ ఇంకా పరిగెట్టేస్తున్నాయి అనమాట. అసలు ఎలా తెల్లారుతుందో ఎలా రాత్రి అవుతుందో అర్థం కావట్లేదు. కాకపోతే ఇంకా కొద్దిగా ప్లస్ పాయింట్ ఏంటంటే పిల్లలు ఇద్దరు బాగా హెల్ప్ చేస్తున్నారండి. వాళ్ళకి ఎగ్జామ్స్ అండ్ ప్రిపరేషన్ హాలిడేస్ అనమాట ఇప్పుడు. సో వాళ్ళకి క్లీన్ చేయడానికి ఇది కూడా నేను తుడిచేస్తే వాడు మొత్తం మాప్ పెట్టేస్తున్నాడు. పిల్లలు బాగానే హెల్ప్ చేస్తారు. అండ్ ఈ పని చెయ్యొద్దు, ఈ పని చెయ్యండి అలా కూడా ఏమీ చెప్పను, అన్నీ చేస్తారన్నమాట. ఎందుకంటే మగపిల్లలకు కూడా ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, వాళ్ళ థింగ్స్ వాళ్ళు సర్దుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా రావాలండి. దీనిలో ఏమి జెండర్ డిస్క్రిమినేషన్ ఏం లేదు. ఆడపిల్లలకి ఇంటి పనులు రావాలి అలా ఏమీ లేదు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా అన్ని పనులు, ఇంటివి బయటవి అన్ని పనులు చేసుకునేలాగానే ఉండాలి కదా. సో అది మనం చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. నేను ముందు నుంచి అలవాటు చేస్తూనే ఉన్నాను. సో వాళ్ళకి అంటే వాళ్ళంతట వాళ్ళు చెయ్యరు కానీ చెప్పిందల్లా చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళంతట వాళ్ళు ఆర్గనైజ్ చేసుకొని లేకపోతే పెట్టుకోవడం అంత రాలేదు, కానీ అట్లీస్ట్ చెప్తే చేసే పొజిషన్లో అయితే ఉన్నారు కదా అని అనిపిస్తుంది. సో బాగానే చేస్తారు పిల్లలిద్దరూ కూడా. అన్ని క్లీనింగ్ కానివ్వండి, ఒకవేళ అంట్లు తోమినా సరే నేను తోముతుంటే వాడు కడగడం కానివ్వండి, బట్టలు మడత పెట్టి ఎవరికి వాళ్ళు పెట్టడము, ఇట్లాంటివన్నీ కూడా పిల్లలిద్దరూ చేస్తారు బాగా.
ఇంకా మా అమ్మ అయితే వీళ్ళిద్దరిని చూసుకొని ఒకటే మురిసిపోతూనే ఉందండి. బంగారు కొండలమ్మ నా మనవాళ్ళిద్దరూ నన్ను అనుకుంటూ వాళ్ళని ఒకటే మెచ్చుకోవడం, వాళ్ళ పనులన్నీ చేస్తుంటే చూసి మురిసిపోవడం, పిలిచి మధ్యలో ముద్దులు పెట్టుకోవడం ఇలా అన్నమాట. సో ఆ అమ్మ అయితే బాగా మురిసిపోతూ ఉంది వాళ్ళు పనులు చేస్తుంటే. ఎందుకంటే అమ్మకు కూడా అదే ఒపీనియన్, అందరికీ అన్ని పనులు రావాలి, నేర్పించాలి, పిల్లలకి నేను ఇది చేయను అది చేయను అని చెప్పకూడదు, ఇలాంటివన్నీ అమ్మ ఫీలింగ్స్ కూడా అలాగే ఉంటాయి. సో వీళ్ళు ఎప్పుడు నేను ఇది చెయ్యను, ఇది రాదు, అబ్బో ఇదా ఇట్లాంటివి అస్సలు అనరు సాకేత్ సౌమిత్.
నువ్వేం చేస్తున్నావురా?
అమ్మమ్మ అన్ని సర్దుతున్నా.
అమ్మమ్మ అన్ని సర్దుతున్నావా? అక్కడ పెట్టి సర్దు. వాడేమో అక్కడ సర్దుతున్నాడు, వీడేమో ఇక్కడ క్లీన్ చేస్తున్నాడు. ఇటు వచ్చాయి. మా అమ్మ ఏం చేస్తుంది అనుకుంటున్నారు? ఇదిగోండి అన్నీ సర్దేసి మడత పెట్టేసి. ఏంటి
మొత్తం అన్నీ చూపించింది. ఇది వేసుకో, ఇది నాకు బాగా నచ్చింది.
అది నచ్చిందా? సరే, అది నిన్ననే వచ్చింది పార్సిల్లో.
ఇప్పుడు ఇది వేసుకో. అవునా, ఇప్పుడు వేసుకో.
సరే, ఇవన్నీ ఓపెన్ చేసి ఎందుకు ఏం చేస్తావు దీన్ని ఇప్పుడు?
కత్తిరి ఇవ్వు నాన్న, సిజర్స్ ఈ బ్లౌజ్ తీస్తాను ఇందులో.
ఓహో, బ్లౌజ్ కట్ చేస్తావా? కుట్టించి తీసుకెళ్ళిపోతుందంట, కుట్టించి తెస్తుందట బ్లౌజ్.
తీసుకెళ్ళిపోతాను బ్లౌజ్.
సరే, ఇది చూపించాం కదండి ఆల్రెడీ. ఇది శతమానం సిల్క్స్లో మనకి షాప్ ఓపెనింగ్కి వెళ్ళాం కదా, అప్పుడు వాళ్ళు గిఫ్ట్ చేసిన శారీ
చాలా బాగుంది ఇది.
చాలా బాగుంది.
ఇదేనా?
అంత చిన్నది కాదురా క్లాత్ కట్ చేసేది,
బట్టలు బట్టలు బట్టలు.
మీ బట్టలు కత్తెర ఎక్కడ?
నేను తెస్తా.
అండ్ మొన్ననే ఒక న్యాచురల్ వ్లాగ్ కూడా షేర్ చేశాం కదండి. అమ్మ నేను కిచెన్లో ఏదో కుక్ చేసుకుంటూ సరదాగా కబుర్లు ఆడుకున్న ఒక న్యాచురల్ వ్లాగ్ షేర్ చేశాను అనమాట. అందులో ఒక ఇద్దరు ముగ్గురు అయితే కమెంట్ పెట్టారు, ఏంటి ఆ అమ్మ ఫేస్ అంత దారుణంగా ఉంది అది ఇది అని చెప్పి. అదేం లేదండి, జస్ట్ లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నదన్నమాట. అమ్మకి లేజర్ సెషన్స్ చేయిస్తున్నా కదా అన్వాంటెడ్ హెయిర్కి, సో అది అప్పుడు చేయించామన్నమాట. అందుకని ఫేస్ కొద్దిగా అలా ఉంది. యూజువల్గా అమ్మ ఫేస్కి ఏం మేకప్ వేసుకోదు, అంటే ఓన్లీ కాటుక, లిప్స్టిక్ అండ్ ఐబ్రోస్ ఇవి మూడు మాత్రమే చేసుకుంటుంది, ఫేస్కి ఏం పెట్టుకోదు. సో అవి కూడా పెట్టుకోకపోయేసరికి కొంచెం మీకు అలా అనిపించుంటుంది. జస్ట్ న్యాచురల్ వ్లాగ్ కాబట్టి దానిలో ఓ తయారైపోయి కనిపించాలి అని ఏం అనుకోలేదు. నైట్ డ్రెస్లో న్యాచురల్గా ఎలా ఉన్నామో అలాగే షేర్ చేసాము.
అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, we got ready. And అమ్మ కూడా రెడీ.
ఏ సూపర్గా ఉంటావు కానీ ఇది పెట్టు కొంచెం.
సూపర్గానే ఉన్నా కానీ కుంకుమ పెట్టాలంట చూడండి మా అమ్మ. ఇప్పుడు మేము రెడీ అవుతున్నాము.
ఇది నేను పట్టుకుంటానండి.
ఉండు, ఎలా తిరిగి ఇలా ఇస్తాను.
ఓకే, ఇప్పుడు మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి.
ఓకే,
మా పుట్టిల్లు ఇక్కడే, మీ అందరికీ తెలుసు కదా, ఎల్బీ నగర్లో ఉంటుంది. మా మేనకోడల్ని కూడా రమ్మన్నాము, అందరం కలిసి వెళ్తున్నాం. పిల్లలకి ఎగ్జామ్స్ కదా, ఆ పిల్లలు కానీ వీళ్ళు కానీ ఎవ్వరు రావట్లేదు.
అందుకని అమ్మ నేను అయితే వెళ్తున్నాము. మా అక్క వస్తుంది, మా రెస్ట్ అక్క వస్తుంది.
లాస్ట్ టైం కూడా నేను వెళ్ళలేదు పుట్టింటికి.
అది అందుకని ఈసారి ఎలా అయినా వెళ్ళాల్సిందేనని ఇదిగోండి ఇప్పుడు అయితే రెడీ అయిపోయి అక్కడికి వెళ్తున్నాము. రెడీయా నువ్వు?
రెడీ. నా కుంకుమ పొట్లం ఎక్కడో పడిపోయింది.
కుంకుమ కుంకుమ పోయిందట ఏకంగా.
పోయింది పోయింది పోయింది.
ఏ చూడు అమ్మమ్మ కుంకుమ ఎక్కడుంది? ఆ రూమ్లో టేబుల్ పైన ఉందేమో చూడు.
లేదుంది నాన్న ఉంది.
ఉందంట ఉందంట. అబ్బాబ్బా పోయిందంటది, ఉందంటది, దొరికిందంటది.
అయ్యయ్యో బయట చూడు, డౌన్ డౌన్.
ఏంట్రా పడేసాడు ఏదో. నా కొడుకులు ఇద్దరు పాపం కష్టపడి అన్ని సర్దేసి ఇల్లంతా వాళ్ళే బాధ్యతగా చూసుకుంటున్నారండి, మేము బిజీ బిజీగా ఉన్నామని.
పాపం నా మనవాళ్ళు ఎంత పని చేస్తున్నారోనండి. ఏ నువ్వు వాళ్ళని వీడియోలో చూపించాలమ్మా, నా మనవాళ్ళు ఎంత పని చేస్తున్నారు. ఎందుకంటే మెయిడ్ కూడా రాలేదు ఈవేళ పాపం. మొత్తం అంతా
ఇవ్వాలంటే 3 days no made. ఎవరు చెప్పాలి చెప్పండి.
చుట్టాలు వస్తున్నారంటే వాళ్ళకి తెలిసిపోద్ది.
సో ఇప్పుడైతే రెడీ అయిపోయి వెళ్ళిపోదాము. ఓకే చలోనా? చలో ఇక అక్కడికి వెళ్ళాక మళ్ళీ కలుస్తాం.
నాకు అక్కర్లేదు నాన్న, నీకే ఫస్ట్. గుడ్ నాన్న, నువ్వు కూడా దా. చమ్మి సాకేత్, ఇంకా this is for you. ఇదిగో వాడు నా కోసం తెచ్చాడు, నేను మీకోసం తెస్తే మీరు నా కోసం తెచ్చారు. నా కూతురు, నా కూతురు, నా కూతురు.
ఏంటంటే ఏంటి ఇక్కడ నాకేసి నాకేసి ఎంత ఫ్రెష్ ఉంది కదా.
సూపర్ ఫ్రెష్ ఉంటాయి. నాన్నకు కూడా ఈ తర్వాత ఇదిగో పెట్టుకో, తింటా ఉంటా.
ఓ ఇద్దరు కలిపి పెట్టడమా?
నా బంగారాలు ఎంత పని చేస్తున్నారోనమ్మా, నేను హడావిడిగా తిరుగుతున్నానని. గుడ్ బాయ్స్, బాగా చదువుకోండి నాన్న. మళ్ళీ పని అంతా అయిపోయింది, మంచిగా చదువుకోండి, రేపు ఎగ్జామ్ కదా. ఓకే బాయ్, క్యాబ్ వచ్చేసింది.
చలో బయలుదేరదామా? బాయ్.
రారా
సో మా క్యాబ్ అయితే వచ్చేసింది, కిందకి వెళ్తున్నాము. అండ్ అదిగోండి మా అమ్మ, అమ్మదా
బాయ్. పిల్లలకి హాలిడే లేదు కదా అందుకని
వాళ్ళకి ఎగ్జామ్స్ కదా, అందుకని వాళ్ళని తీసుకెళ్ళట్లేదు. అక్క కూడా పిల్లల్ని తీసుకురావట్లేదు అంది, అక్క పిల్లలకు కూడా ఎగ్జామ్స్. సో ఉండి పెద్దవాళ్ళం పెద్దవాళ్ళం వెళ్తున్నాం.
ఓకేనా? ఏయో తింటా ఉండండి నాన్న, చదువుకోవటం తినటం అంతే, రెండే పనులు మీకు. ప్యాకెట్లన్నా ఏయో ఒకటి ఫినిష్ అయిపోవాలి. ఓకే, వాళ్ళకి టాస్క్ ఇచ్చాను నేను, 2 ప్యాకెట్లు ఫినిష్ అయిపోవాలి.
నేను ఇక్కడ నాకు కూడా ఒక కోబులు పెట్టిన చేతిలో నేను కూడా ఇది ఫినిష్ చేసే టాస్క్లో ఉన్నా.
ఇదేమో తినమే పూర్తిగా.
కొంచెం కొంచెం తినాలి, అలా మొత్తం తినేయకూడదు.
ఇంకా మా మామయ్య వాళ్ళు ఎల్బీ నగర్లో ఉంటారని ఆల్రెడీ తెలుసు కదండి. సో అక్కడికే వెళ్ళామన్నమాట, మా అక్కను కూడా పిక్ చేసుకొని. అండ్ ఆ వ్లాగ్ అంతా కూడా మీరు అమ్మ మాట ఛానల్లో నిన్న చూసే ఉంటారు, ఇన్ కేస్ మిస్ అయితే ఒకసారి చూసేయండి. అండ్ మేమంతా కూర్చొని ఇంకా కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇంకా మేము వస్తున్నాం అంటే చాలు మా రాణత్త అన్నీ వండుద్ది, కొబ్బరి అన్నం, చికెన్, మటన్, గారెలు అన్నీ కుక్ చేసింది. అన్నీ ఫుల్గా తిని ఫుర్సత్గా కూర్చొని కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం. కొత్త చీరలు ఏం కొనుక్కున్నాం ఏంటి ఇవన్నీ ప్రదర్శనలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి అనమాట. సో అవన్నీ చూసుకొని హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. ఇంకా పుట్టింటికి వెళ్ళామంటే ఎవరైనా ఎలా ఉంటాం చెప్పండి. సో మా అమ్మ కూడా అలాగే, ఇప్పుడు మా అమ్మకి ఇది పుట్టిల్లు అన్నట్టు కదా. సో అక్కడికి వెళ్ళంగానే ఇంకా చిన్నపిల్ల అయిపోయినట్లుగా అయిపోద్ది అనమాట. ఇంక మా రాణత్త కూడా బాగా గారాబంగా చూస్తుంది, చిన్న చిన్న అనుకుంటూ మా అమ్మని చిన్న అని పిలుస్తారనమాట. సో చిన్న చిన్న అని అనుకుంటూ బాగా గారాబంగా చూసుకుంటారు మా సాయిమాయ రాణత్త. సో అమ్మ కూడా మంచిగా హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఇంకా వచ్చేటప్పుడు ఫుల్ ఎమోషనల్ కూడా అయిపోయింది. ఇంకా అలా మంచిగా టైం స్పెండ్ చేసి ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నామండి. ఇంకా మంచిగా కాఫీ తాగి అప్పుడు బయలుదేరామన్నమాట. మా రాణత్త కాఫీ బాగా పెడుతుంది. సో ఆ కాఫీ గురించి అక్కడ కబుర్లు ఆడుకున్నాం అనమాట. ఎందుకంటే గత 25 సంవత్సరాలుగా ఒకే షాప్లో కాఫీ పౌడర్ కొంటూ ఉందంట. కాఫీ పౌడర్ కొన్న ప్రతిసారి ఏదో ఒకటి ఫ్రీగా ఇస్తూ ఉంటారు కదా, అలాగా బోల్డని చిన్న గ్లాసులు, ప్లేట్లు ఇట్లాంటి ఏయో చాలా జమ అయినాయి అని చెప్తూ ఉందన్నమాట. 25 ఏళ్ళుగా కొంటూ కొంటూ ఉంటే అవ్వవా చెప్పండి అలాగా. సో ఇప్పుడేం ఇస్తున్నారు రాణత్త అని అంటే ఇప్పుడేమో పంచదార ఇస్తున్నారంట ఫ్రీగా. సో అలాగా అవన్నీ కబుర్లు ఆడుకుంటూ టైం స్పెండ్ చేసాము. ఇంకా మా అమ్మ వదల్లేక వదల్లేక బయలుదేరిందనమాట. ఇంకా పదమ్మ టైం అవుతుంది అని అంటే ఇంకా అతి కష్టం మీద బయలుదేరింది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా ఇదిగోండి మళ్ళీ మా మామయ్య ఫోన్ చేసి ఏ చిన్న ఇంటికి చేరావా అని చెప్పి మళ్ళీ అక్కడ ఫోన్లు మాట్లాడుకోవడం. ఇంకా నువ్వు ఇక్కడే మాట్లాడుకోనని నేను పైకి వెళ్ళిపోయాను.
సో ఫైనల్గా చపాతీలు చేయడం కూడా అయిపోయింది. అండ్ ఒక బుజ్జి చపాతీ వచ్చింది. ఎలా ఇదిగోండి మమ్మీ, ఇది బేబీ బేబీ చపాతీ, ఇది బేబీ పుల్కా.
ఏంటిది అది? సంజు చపాతీనా అది? బేబీ చూడండి, నేను నైటీ వేసుకున్నానని ఇటు రావద్దు, వద్దులే.
Oh my boy, my favourite colour violet, purple purple.
Oh my purple purple, ఇదిగో పర్పుల్ నైటీ ఆల్రెడీ చూసారులే అందరూ,
ఇది అమ్మ ఇది వేసుకోగానే సాకేత్ స్వామి ఇద్దరు ఇదే అన్నారు, అమ్మ my favourite colour, oh my god purple purple అని.
ఇద్దరు అదే అన్నారు కదా.
సో అందరికి చపాతీలు అయిపోయినాయి. మీకు చాలా మా అమ్మ చూడండి రెండే రెండు తింది అంతే.
అమ్మ నాకు చాలే బాబు, లేదే నాకు చాలు, చాలా కొంచెం హెవీ అయ్యింది.
1 2 3, నాకు 3 విత్ this baby chapati మిగిలి అందరు తినేసారు, నేను ఒకదాన్నే ఉన్నాను. ఇంకా
ఫ్రీజర్
ఆయన లేట్ నైట్ వస్తారు అన్నట్టు మీకు తెలియదు కదా, మా వారు ఊర్లో లేరు, ఈరోజు నైట్ వచ్చేస్తారు. లేట్ నైట్ వస్తే తినరు, సో ఆయనకి చేయాల్సిన అవసరం లేదు, వస్తారు. మళ్ళీ నేను వెళ్ళాలి పిక్ చేసుకోవడానికి. సో అంత లోపల చపాతీ తినేసి మనం ముచ్చట్లాడుతున్నాం. మేమేమో కబుర్లు అంటాం అమ్మ, మేము కదా అమ్మ వాళ్ళు కబుర్లు అంటారు, మాకు ఇక్కడేమో ముచ్చట్లు అంటారు తెలంగాణలో.
కబుర్లు ఆడుకుందాం.
పిల్లలు కూడా నేను తాతకు ఫోన్ చేస్తాము అంటే ఎందుకు అంటే ముచ్చట పెట్టుకోవడానికి, ముచ్చట పెట్టుకోవడానికి అంటారు.
ముచ్చట్లు పెట్టుకోవడానికి.
కట్ చేస్తే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ ఇంకా మళ్ళీ రెడీ అయిపోయాము బయటికి వెళ్ళడానికి, ఎందుకంటే కొంచెం షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అమ్మ హైదరాబాద్ వచ్చిందంటే షాపింగ్ చేయకుండా అయితే వెళ్ళాం కదా. And that too next month function ఉంది. సో దానికి సంబంధించి కూడా అత్త వాళ్ళు కొంచెం షాపింగ్ చేయమన్నారన్నమాట, అందుకని వెళ్తున్నాము. అది కూడా కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది she needs Chintal సుచిత్రాలో అంటే సరేనని అక్కడికే వెళ్దామని రెడీ అయ్యాం అనమాట. అండ్ నేనేమో ఇలా రెడీ అయ్యానండి. ఈ టీషర్ట్ మొన్న అమెజాన్లో తీసుకున్నాను, ఆల్రెడీ మీకు షేర్ చేశాను రివ్యూస్లో, మీరు అందరూ కూడా బాగుంది నాకు సూట్ అయింది అని అన్నారు కదా, అమ్మకు కూడా నచ్చింది. సో అందుకని ఇదే వేసేసుకున్నా. అండ్ దానిపైకి ఇయర్ రింగ్స్తో పేరప్ చేసా. ఇది నుమాయిష్లో కొనుక్కున్నా అనమాట ఇయర్ రింగ్స్. నుమాయిష్లో చేసిన షాపింగ్ షూట్ చేసా కానీ ఆ వీడియో పోస్టే చేయలేదండి నేను, ఇంకా లేట్ అయింది కదా అని చెప్పి అసలు ఆ లైట్ తీసుకున్నా, ఇంకా పోస్ట్ చేయలేదు.
ఒకటి తీసుకున్నాను కదా.
హలో, మేము రెడీ అయిపోయాం. అమ్మ ఎలా రెడీ అయిందో కిందికి వెళ్ళాక చూపిస్తాను ఉండండి.
ఏ ఫంక్షన్కా వెళ్ళేది, కానీ ఫంక్షన్ లానే ఉన్నది ఇది.
హడావిడిగా బయలుదేరిపోయాము. కిందికి వెళ్ళాక క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి మా అమ్మ ఇలా రెడీ అయింది ఈ చీర కట్టుకొని, చాలా బాగుంది. ఏంటి ఫంక్షన్కి వెళ్తున్నావా?
ఫంక్షన్ లాంటి ఫంక్షన్ కా ఫంక్షన్ లాంటిదే, ఫంక్షన్కి ప్రిపరేషన్కి వెళ్తాను.
ఫంక్షన్కి వెళ్తున్నావా? ప్రిపరేషన్కి కూడా ఈ రేంజ్లో రెడీ అవ్వాలా?
అవును, సేమ్ ఇలానే తయారయ్యాను.
ఇంత ఏదో ఫంక్షన్కి వెళ్తున్నట్టు ఈ గెటప్లో ఈ చీర ఇలా ఉంది కదండి. నిజానికి ఈ చీర ప్రైస్ ఎంతమ్మా?
2000 అని
2000 అంతే. బట్ ఏదో పెద్ద గ్రాండ్ ఫంక్షన్కి వెళ్తున్నట్టు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. మరి మన సెలక్షనా మజాక, ఆ రేంజ్లో ఉంటేనే మరి మనం కొనేది అని షీనీడ్స్లో కొన్నదే, అది కట్టుకునే షీనీడ్స్కి వెళ్తున్నాం.
షీనీడ్స్లో కొన్నది.
చూసారా, ఇది మా అమ్మ గెటప్. నాది ఎలా ఉందో చూపించేస్తాను ఉండండి.
జనరల్గా షాపింగ్ అనగానే నేను కూడా చీరలే కట్టుకొని వెళ్తూ ఉంటా అండి. బట్ అమ్మ వచ్చినప్పుడు మాత్రం నేను ఇంకా జీన్స్, టీషర్ట్ ఇలా క్యాజువల్స్ లాగా వేసుకుంటూ ఉంటా అనమాట. సో ఇది కొత్త టీషర్ట్, ఇది ఈ మధ్య తెగ నచ్చేసింది. ఈ స్టైల్ నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇలా సైడ్ not ఉన్న టీషర్ట్. సో నాకు సూట్ అయినట్టే అనిపించి ఇంక ఇది వేసుకున్న. దానిపైకి జీన్స్ అండ్ వైట్ స్నీకర్స్తో పేరప్ చేసి మినిమం యాక్సరీస్ పెట్టుకొని ఇలా రెడీ అయ్యా అనమాట. నా కొత్త లుక్ ఎలా అనిపించింది, నాకు సూట్ అయిందా లేదా, మీకు ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ టీషర్ట్, జీన్స్, షూస్ అన్నీ కూడా అమెజాన్వే కాబట్టి మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఈ మూడింటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం షాపింగ్కి. అక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటి ఇదంతా మీరు అమ్మమాట ఛానల్లో అయితే చూడొచ్చు. So let's go, that's it for today friends. See you all in another video. Till then take care and bye.